వికారాబాద్ జిల్లా కోటపల్లి మండలం లింగంపల్లి గ్రామంలో స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివేకానందుడు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు పాల్గొని వివేకానందుడి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానంద దేశానికి, యువతకు స్ఫూర్తి దాయకుడని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, చిన్నారులు పాల్గొన్నారు.
మన వివేకానంద హిందూ జాతిపిత కూడా ఆయనకు పిలవచ్చు. అయితే చిన్నతనం నుండే ఇప్పుడు ఈ చిన్నారులాగా ఉన్నటువంటి నరేంద్ర పద్దెనిమిది పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున ఈయన పుట్టినటువంటి రోజు. అయితే ఆ అక్కడి నుంచి కూడా ఈ చిన్న ఈ చిన్నతనం లోపల ఉన్నటువంటి ఈయన ఈ ఇంత వయసులో ఆయనకు అమోఘమైనటువంటి అయితే ఈ భువ ఈయన యొక్క తల్లి భువనేశ్వరి దేవికి ఆల్రెడీ ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత నాకు మగపిల్లలు పుట్టలేరేమో అనే బాధతోని ఆమె శివుని యొక్క ఈ శివుణ్ణి వేడుకోవడంతో అక్కడ మనకు పూజలు చేయండి అని చెప్పేయడంతో వీళ్ళు పూజలు చేసిన తర్వాత ఈయన వివేకానంద జన్మించాడు. కాబట్టి ఈయనను నరేంద్ర దత్త అనేటటువంటి పేరుతోని ఫస్ట్ పిలిచేది, ప్రేమగా నరే నరేన్ నరేన్ అని కూడా ఈయన పిలిచేటటువంటి వారు. అయితే ఇట్లా చిన్నతనం నుండే ఆమె దైవభక్తిలో ఉన్న వీళ్ళు బాగా ఉన్నత కుటుంబంలో పుట్టినటువంటి వాడే. ఆయన కూడా మంచి సంఘ సంఘం లోపల మంచి గౌరవం ఉన్నటువంటి వ్యక్తులే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా. అయితే చిన్నతనం నుండి ఆయనకు కొంచెం భక్తి మీద వచ్చేసి హిందూ ధర్మాన్ని, మనం వచ్చింది హిందూ ధర్మం నుంచి కదా, హిందూ ధర్మం అంటే ఏమైంది, ఎట్లా ఇది పాడైపోతుంది, ధర్మం అంతా నాశనం అయిపోతుంది అనే ఉద్దేశంతో ఫస్ట్ ఈయన శ్రీరామ్ మంచిగా యుక్త వయసు వచ్చిన తర్వాత దేన్ని కూడా ఆయన విన్నా కూడా ఇప్పుడు మన వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు మనకి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అన్నయ్య ఇది చెప్పిండు, ఇప్పుడు ఏమున్నా ఈ రోజే కాదు పూలదండేసి చెప్పేటటువంటిది ఎప్పుడు కూడా ఈయన ఖచ్చితంగా మనం పాటించాలి అనేటటువంటిది.
నా వ్యక్తిగత విషయానికి వస్తే కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలని ఎదుర్కోవడం జరిగింది. ఆ ఆ సమయంలో కూడా ఎంత మనము నిక్కచ్చిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు కొంచెం నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ టైంలో నేను ఇట్లా వెళ్తూ వెళ్తూ ఒక స్కూల్ గోడ మీద ఒక కొటేషన్ చదివిన, బలమే జీవనం బలహీనతే మరణం అని. ఆ ఒక్క పదంతో నేను మళ్ళీ నాకు రీ ఎనర్జీ వచ్చింది. ఈరోజు ఆ రోజు నుంచే నిర్ణయం చేసుకున్నా, ఏమని, మన గ్రామంలో కూడా ఒక వివేకానంద విగ్రహం ఏర్పాటు చేయాలి, అనే సంకల్పం బలంగా నాటుకుపోయింది. సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమే అని ఆ మహానుభావుడు చెప్పిన విషయమే అది. నాటి నుండి మన గ్రామ పెద్దలందరి సహకారంతో, ముఖ్యంగా వివేకానంద యూత్ అసోసియేషన్ బృందం అందరి సహకారంతో మనం ఏర్పాటు చేసుకొని ఈ రోజుకి ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఎనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ మహానుభావుడి విగ్రహం మన గ్రామంలో ఉండడం మనందరి అదృష్టంగా భావించాలి. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.